ఇంతకుముందు పసుపు వెరైటీలు నేను పార్ట్ వన్ రీల్లో చూపించినప్పుడు చూపించానండి లకాడాంగ్ పసుపు. సో లకాడాంగ్ పసుపు చూసారు కదా ఎలా ఉందో కలర్. అలాగే ఆర్గానిక్ పసుపు అండి. ఆర్గానిక్ పసుపు కూడా కలర్ ఇంచుమించుగా అలా కనపడుతుంది, కొంచెం లైట్ కలర్ ఉంటుంది అనమాట పసుపు. ఇదంతా నల్ల పసుపు. నల్ల పసుపు అంతా కూడా మనకి లోపల సైడ్ బ్లూ కలర్ ఉంటుంది, ఇట్లా చూసారు కదా. అలాగే కస్తూరి పసుపు, కస్తూరి పసుపు అన్నది ఇట్లా వైట్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు పార్ట్ టూలో మనం మిగిలిన ఈ రకాలు పసుపులో కానీ దుంపలో వెరైటీలు మనం చూసేద్దాము. ఇవన్నీ కూడా మన ఇళ్లలో పెంచుకోవడానికి మనం స్టోర్లో అందుబాటులో తీసుకొచ్చామన్నమాట. మీరు మన స్టోర్లోకి ఆర్డర్ ఇవ్వాలనుకుంటే మన వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా gandhis garden to kitchen dot com అని కొడితే మీకు గూగుల్లో వచ్చేస్తుంది. ఆ వెబ్సైట్లో ఆర్డర్ ఇవ్వచ్చు. లేదు అంటే మన వాట్సాప్ నెంబర్ ఏదైతే స్క్రీన్ మీద కనపడుతుందో ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే క్యాటలాగ్ వస్తుంది. క్యాటలాగ్లో సెలెక్ట్ చేసుకుని కూడా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. అలాగే మీ అడ్రస్ పెట్టడం మర్చిపోకండి. అడ్రస్ పెడితే మీకు కొరియర్ ఛార్జీలు కానీ అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అదే వెబ్సైట్లో అయితే డైరెక్ట్గా మీరు అక్కడే అన్నీ ఇచ్చేసి అన్నీ అక్కడే పేమెంట్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు ఈజీగా. సో ఆర్డర్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. mango ginger అండి. mango ginger అంటే మామిడి అల్లం. ఇది కూడా మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ఒక దుంప. ఇది కూడా మనకు చూడడానికి లోపల వైట్గానే ఉంటుంది, కాకపోతే ఇది వాసన చూస్తే మీకు మామిడికాయ వాసనే వస్తుంది అనమాట క్లీన్గా. సో ఈ మ్యాంగో జింజర్లో మన దగ్గర మదర్ రైజోమ్స్ కూడా ఉన్నాయండి, పెద్ద పెద్ద మదర్ రైజోమ్స్. ఒక్క మదర్ రైజోమ్ పెట్టుకుంటే దీని నుంచి చాలా బ్రాంచెస్ వచ్చేస్తాయి అనమాట. ఇవి ఆల్రెడీ ఇక్కడ మొలకలు వచ్చేస్తూ ఉన్నాయి మదర్ రైజోమ్స్లో. సో నార్మల్గా ఏంటంటే మదర్ రైజోమ్స్ నుంచి ఈల్డ్ ఎక్కువ వస్తుంది అనమాట రైతులు, అందుకని ఎప్పుడు మదర్ రైజోమ్స్ అమ్మరు. ఇప్పుడు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ మామిడి అల్లం పచ్చడి కూడా మన దగ్గర ఇప్పుడు స్టోర్లో అందుబాటులో తీసుకొచ్చామండి. ఎవరైనా టేస్ట్ చేయాలనుకుంటే మీరు ఇచ్చే ఆర్డర్తో పాటు ఈ శాంపిల్ ప్యాకెట్ మీరు సెలెక్ట్ చేసుకుంటే అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు శాంపిల్ ప్యాకెట్ పంపించడం జరుగుతుంది. మీరు దాని టేస్ట్ చూడొచ్చు, చాలా బాగుంటుందండి మామిడి అల్లం. దానికి నేను సెపరేట్గా ఇంకొక రీల్లో మీకు చూపిస్తాను ప్రిపరేషన్ అదంతా కూడా ఎట్లా చేశామన్నది. హెల్త్ పరంగా ఎన్నో విధాలు మనకి ఇది mango ginger అన్నది ఉపయోగపడుతుంది అనమాట. లెమన్ వాటర్లో వేసుకుని పసుపు వేసుకుని కూడా మీరు దీన్ని తినొచ్చు డైలీ కూడా, అట్లా కూడా ఇది బాగుంటుంది అనమాట. ఇంకా లాస్ట్ వచ్చేసండి, సో ఇదంతా black ginger అండి. సో ఈ black ginger అనేది ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన అల్లంలాగే ఉంటుంది కానీ లేకపోతే లోపల ఎరగొట్టి చూస్తే అట్లా లోపల ఇంటర్నల్గా బ్రౌన్ ఉంటుంది. దీని మీద డీటెయిల్ వీడియో ఉంది మన ఛానల్లో ఆల్రెడీ, చూడొచ్చు ఫుల్ డీటెయిల్ కావాల్సిన వాళ్ళు. బట్ ఇది కూడా మనం మొక్క పెట్టుకుని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో black ginger వాడితే ఏంటంటే మనకి బేసిక్గా మనకి ఎవరికైతే వీక్నెస్ ఉంటుందో ఆ వీక్నెస్ అన్నది స్లోగా తగ్గిపోతుందండి. సో ఇవన్నీ కూడా మన స్టోర్లో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఇది సీజన్ పెట్టుకోవడానికి, మళ్ళీ తర్వాత దొరకవు అనమాట. ఇవి సీజన్ అయిపోయిందంటే మళ్ళీ అగైన్ నెక్స్ట్ హార్వెస్ట్ అయ్యే వరకు కూడా మనం దొరకవు. సో ఎప్పుడు కూడా మనం అనుక్షణం గాంధీ గార్డెన్ నుంచి ప్రతి మిద్దె తోటలోనూ ఇవన్నీ పెంచుకోవాలనే ఉద్దేశంతో తెప్పిస్తూ ఉంటాం అనమాట. మన ఒక్క స్టోర్లోనే మీకు ఇన్ని రకాల వెరైటీస్ ఆఫ్ టర్మరిక్స్ కానీ జింజర్స్ కానీ మీకు అందుబాటులో ఉంటాయి అనమాట. సో కావాల్సిన వాళ్ళు మన వాట్సాప్ ద్వారా ఆర్డర్ ఇవ్వచ్చు, లేదా మా వెబ్సైట్కి వెళ్ళిపోయి డైరెక్ట్ కూడా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకొక అప్డేట్తో మేము ముందుకు వస్తాము. ఈ mango ginger pickle మీకు కూడా చూపిస్తాను త్వరలోనే.